గెలవాలన్న ఆశ నీకుంటే కదా, సాధించుకోవాలన్న రంది నీకుంటే కదా. అది లేనప్పుడు నేనేం చేసేది చెప్పు? నీ తలకాయలో ఆ తలంపు పుట్టనప్పుడు నేనేం చేసేది చెప్పు? ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తానన్నాను కానీ ఆశలేని తృప్తిపరుస్తానని నేనెందుకు చెప్పాను? ఏమైనా అర్థమవుతుందా అక్కలారా, అన్నలారా? నీకున్నంతలో నువ్వు కష్టపడతా ఉంటే, పరిగెత్తుతా ఉంటే, పోరాడుతూ ఉంటే అంతకంత అంతకంత నీకు తోడై ఉండి నేను నీ ముందుకు నడిపిస్తా. నువ్వు దద్దమ్మలాగా కూర్చొని నా వల్ల కావట్లేదు కావట్లేదు అని కూర్చుంటే నువ్వు ఆడే కూర్చుంటావు, నువ్వేం చేయలేవురా బాబు అంటాడు. జీవితం ఒక ఛాలెంజ్ రా తల్లి. యథవతనంగా ఉండకూడదు, పిరికి పందలాగా ఉండకూడదు, నీరు గారి పోకూడదు. కొన్ని వదిలించుకోవాలనుకున్న వాటిని వదిలించే విషయంలో కూడా తెగింపు ఉండాలి, పోరాడాలి. కొన్ని అనుకున్నవి సాధించడానికి కూడా తెగింపు ఉండాలి, కష్టపడే నైజం ఉండాలి, పోరాడాలి. వీటన్నిటికీ పైన దేవుని యందు భయభక్తులు, విధేయత ఉండాలి, దేవుణ్ణి ఆశ్రయించాలి. ఎందుకంటే వదిలించుకోవాలని వదిలించుకోవడానికి కావలసిన బలం ఆయనే ఇస్తాడు. సాధించాలన్నా సాధించడానికి కావలసిన బలాన్ని ఆయనే ఇస్తాడు. నన్ను బలపరచువాని యందే సమస్తము నే చేయగలను, నన్ను బలపరచువాని యందే.
సమస్తము నే చేయగలను.
నేను నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు. నేను నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు, సిగ్గుపడనెన్నడు. నన్ను బలపరచువాని యందే
సమస్తము నే చేయగలను.
నన్ను.
బలపరచువాని యందే సమస్తము నే చేయగలను.
స్తోత్రం. కొన్ని బలహీనతలు ఉన్నాయి, జయించలేకపోతున్నావు, మళ్ళా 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 ఎదురవుతా ఉన్నాయి. చివరికి నిరాశ వచ్చింది. ఇది ఎంత తిప్పలు పడ్డా ఇది జయించలేములే, ఇది అధిగమించలేములే, ఇది కష్టమైపోయిందిలే, ఇది మన వల్ల కాదులే అని రాజీ పడితేనేమో వెదవుతాను, రాజీ పడితేనేమో ఎదవుతాను. రాజీ పడకుండా దేవుడు నీకు జయమిచ్చేంత వరకు దేవుని పాదాలు పట్టుకొని పెనుగులాడటం రాజగుణం. అది ధీరగుణం, ధీరుడి లక్షణం. ఓడిపోయినందుకు డీలా పడడు కానీ గెలువు.